ఆర్థిక సంస్కరణల రూపకర్త మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ కుమార్ షట్కర్ అన్నారు. శుక్రవారం సాయంత్రం నారాయణ్ ఖేడ్లో ఆయన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. ఎంపీ మాట్లాడుతూ విజ్ఞానం, వినయం కలిగిన అత్యంత విశిష్టత నేత భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని గుర్తు చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థ తీరుతెన్నులను సమూలంగా మార్చివేసిన గొప్ప ధార్మినికుడన్నారు. రెండు వేల నాలుగులో దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక కీలక చట్టాలకు రూపకల్పన చేశారని తెలిపారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టి కోట్లాది మంది పేద ప్రజలకు పని కల్పించి ఆకలి బాధలు తీర్చారని తెలిపారు. రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టాన్ని, విద్యా హక్కు చట్టాన్ని, భూసేకరణ చట్టాలను తెచ్చి ప్రజలకు మేలు చేశారని తెలిపారు. ఈ సందర్భంగా రెండు నిమిషాలు మౌనం పాటించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తాహేర్, కౌన్సిలర్లు వివేకానంద, నెహ్రూ నాయక్ పాల్గొన్నారు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పరమపదించడం మొత్తం భారతదేశానికే ఒక ప్రముఖ నాయకుడు, ఒక ఆర్థికవేత్త, దేశానికి దశ దిశ చూపించిన నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. అందరికీ తెలుసు, తొంభై ఒకటిలో పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు మరి విదేశీ మారక ద్రవ్యం లేనప్పుడు మన బంగారం పెట్టి మనం విదేశీ మారక తెచ్చుకోవడం జరిగింది. అటువంటి పరిస్థితిలో మన్మోహన్ సింగ్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా వచ్చిన తర్వాత ఆయన సంస్కరణలు మొదలుపెట్టి ఈరోజు దేశంలో, భారతదేశంలోనే ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందంటే ఆనాడు మన్మోహన్ సింగ్ గారి మరి కృషి. ఆయన ఒక ఆర్థిక మంత్రిగానే కాకుండా పది సంవత్సరాలు భారతదేశానికి మరి పోషించారు. ఈరోజు దేశానికి మరి మా కాంగ్రెస్ పార్టీకి ఆ మహానాయకులు కోల్పోవడం మాకందరికి బాధ ఉంది. వారి మార్గదర్శనంలో ఇంకా దేశం ముందుకు నడవాలా. దేశం ఆయనకు ఆర్థికవేత్తగా ఉండేది, రాజకీయవేత్త కన్నా ఆర్థికవేత్తగా భారతదేశానికి ఎంతో సేవ సేవ చేసిన మహానాయకుడు. మరి అది మొత్తం యావత్ భారతదేశానికే మరి వారు పోవడం చాలా తీవ్రమైన నష్టం. శాంతించాలని మేమందరం మా నారాయణఖేడ్లో జహీరాబాద్ నియోజకవర్గ ప్రజలు మేమందరం కూడా.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.